రాష్ట్ర రాజకీయాలను షేక్ చేస్తున్న అంశం కల్వకుంట్ల కుటుంబం నుంచి బయటకు వెళ్ళినటువంటి కవిత చేసిన వ్యాఖ్యలపై అయితే తీవ్రంగా రాష్ట్ర రాజకీయాలను నిశ్చితంగా ప్రజలు గమనిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం కల్వకుంట్ల కవిత తన పార్టీకి రాజీనామాతో పాటు ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేసి కొత్త పార్టీ వైపుకు అడుగులైతే వేస్తున్న తరుణంలో ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సీనియర్ సిటిజన్గా ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను ఎట్లా చూస్తారు? కల్వకుంట్ల కవిత ఇప్పుడు తన అన్న కేటీఆర్తో పాటు కేసీఆర్ మాత్రం మంచోళ్ళు అంటూనే హరీష్ రావు, సంతోష్ రావు దొంగలు లంగలు మొత్తం అవినీతికి పాల్పడ్డారు అంటున్నారు కదా, ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని?
ముఖ్యంగా గత వారం రోజుల నుంచి కాళేశ్వరం మీద జరుగుతున్నటువంటి చర్చలలో ఘోష్ గారి రిపోర్ట్ను అసెంబ్లీలో చర్చకు వచ్చిన సందర్భంలో, తర్వాత ఆ చర్చ జరిగిన తర్వాత ఆ కేసుని సిబిఐకి ఒప్పజెప్పడం అనేది జరిగింది. సిబిఐకి ఒప్పజెప్పిన తర్వాత ముఖ్యంగా కవిత గారు వాళ్ళ నాన్న మీద సిబిఐ కేసు ఎంక్వైరీ చేపిస్తున్నారు, పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడతలేరని చెప్పి ఈమె బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి విధానం చూస్తే అదంతా ఒక నాటకీయంగానే కనిపిస్తుంది కానీ వాస్తవం అయితే కనిపించడం లేదు. ఇవాళ హరీష్ రావు మీద, సంతోషి మీద చాలా ఆరోపణలు చేసింది. మరి ఈ ఆరోపణలు ఈమె టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా జరిగినటువంటి అంశాలే. మరి ఇన్ని రోజుల నుంచి బయటికి తీసుకురాకుండా ఈ సందర్భంలో తీసుకురావడం అనేది అది వాళ్ళ మధ్యన ఉన్నటువంటి ఈ ఆస్తుల పంపకాలలో లేకపోతే ఎక్కడో వచ్చి ఉంటుంది వాళ్ళ మధ్యన ఘర్షణ అనేది. ఆ ఘర్షణ వచ్చింది కాబట్టి ఈమె బయటికి చెప్పడం జరుగుతుంది. అసలు ఈమె సరి అయినటువంటి మనిషి కాదా అనేది మన అందరికీ తెలుసు. ఢిల్లీలో 6 నెలలు తిహార్ జైల్లో ఉండే వచ్చినట్టు వైన్ షాపుల కాంట్రాక్టర్లో ఉన్నది. అసలు ఈమె దోషి, వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళకంటే ఈమె దోషి. మీరు వచ్చి హరీష్ రావు వీళ్ళందరి మీద అంటే ఆ సంపదని పంచుకోవడంలోనే వాళ్ళ కుటుంబాలలో ఉన్నటువంటి ఈ భేదాభిప్రాయాన్ని బయటికి వెలబుస్తున్నటువంటి సందర్భం. ఇవాళ రీజన్ చేసి ముందుకు రావడం అంటే ఇవ జైలు పోయినప్పుడే ఎమ్మెల్సీగా రీజన్ చేయాలి వాస్తవం చెప్పాలంటే. ఇవాళ రీజన్ చేయాల్సినటువంటి అవసరం ఏం లేదు. కానీ అయినప్పటికీ కూడా వీళ్ళు ఒకరికొకరి మధ్యన అండర్స్టాండింగ్గా ఈ కేసుని డైవర్ట్ చేయడం కోసమే ఈ ముందుకొచ్చి చేస్తున్నట్టు అనిపిస్తున్నది. ఎందుకంటే నిన్నటి నుంచి ఈ రోజు వరకు మళ్ళీ రేపు కూడా ఈ 3 రోజులు ఈ మీడియాలలో ఇదంతా కూడా ఆ కవితదే వస్తున్నటువంటి సందర్భం. అంటే ఆ కేసుకు సంబంధించిన విషయాలు మర్చిపోవడం జరుగుతుంది. ఇది ఒక నాటకంగానే అనిపిస్తుంది తప్పితే వాస్తవం అయితే కనిపించడం లేదు. నిజంగా వాళ్ళు చేసింది అవినీతి కరెక్టే, ఈమె చెప్పేది వాళ్ళు అవినీతి చేసిందని చెప్పింది కరెక్టే, కానీ ఈమె కూడా అవినీతి చేసింది, ఈమె కూడా ఏం చేసింది అనేది రేపు వాళ్ళు కూడా చెప్తే మనకు ప్రజలకు కూడా మంచిగా వివరంగా తెలిసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కవిత గారు మళ్ళీ కొంతమంది ఏమంటారంటే బయటకు వస్తుంది పార్టీ పెడుతుంది అంటే ఆ పార్టీ పెట్టే స్థాయి కూడా మనకి కనిపించడం లేదు. పార్టీ పెట్టడం అనేది అంత ఈజీగా ఏం కాదు. డబ్బులు ఉన్నాయి కాబట్టి పెడితే పెట్టవచ్చు. ఎందుకంటే వాళ్ళ కాడ ఉన్నటువంటి బ్లాక్ మనీ మొత్తం కూడా ఖర్చు చేసుకోవడానికే ఈ పార్టీలు పెట్టడం, ఈ గొడవలు చేయడం, ఈ మీడియాని అన్నింటినీ కవర్ చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కాబట్టి కల్వకుంట్ల కవిత మాత్రం ఆమె చెప్పేవన్నీ కూడా అబద్ధాలే. ఆ కుటుంబంలో ఉన్నటువంటి భేదాభిప్రాయం.
ఆమె బయటకు వచ్చి ఇదంతా నాటకం ఆడుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది.
మీరు చెప్పండి సార్, ఇప్పుడు హరీష్ రావుని టార్గెట్ చేస్తూ మాట్లాడుతుంది, ఒకవేళ హరీష్ రావు తప్పు చేస్తే ఆ కుటుంబం మొత్తం చేసినట్టేనా? కవిత వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు?
అధికారం పోయిన తర్వాత ఇదంతా ప్రాయశ్చిత్తం చేసుకుంటుర్రు. అధికారం ఉన్నప్పుడు ఏం చేసింది ఈమె మేడం? మరి 10 సంవత్సరాల నుంచి మరి ఈ మొత్తం దోపిడీ వ్యవహారాలు, అధికార దాహము వీటి మీదనే తిరిగారు. అసలు ప్రజల నుంచి వచ్చేటటువంటి ఇన్వాయిస్ని వాళ్ళు సేకరణే తీసుకోలేదు, రిసీవే చేసుకోలేదు. ఫస్ట్ 5 సంవత్సరాల తర్వాత రెండోసారి అన్ని ప్రజా వ్యతిరేక విధానాలు. ప్రజలను ఏమనుకుంటున్నారు, మేము ఎల్లకాలం అధికారంలో ఉండాలన్నా, సంపాదించుకొని అవతలపడాలన్నా, ఈ ఇష్యూ మీద వాళ్ళు అర్థం చేసుకోవాలి. అధికారం పోయిన తర్వాత ఇప్పుడు ప్రాధేయపడటం ఏంది? జబ్బు వస్తే వెంబటే హాస్పిటల్ పోతాం, పరీక్షలు చేయించుకుంటాం. 10 సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు పరీక్షలు చేసుకోలేదు? ఎందుకు నిలబడలేదు? ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? మనం పార్టీని ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. తెలంగాణ ప్రజలందరూ నమ్మి మనము ఒంటిగా మన వైపు ఉన్నారు, మరి ఆయన ఎందుకు చెప్పలేదు ఈమె? కాబట్టి ఇదంతా ఒక రాజకీయము, ఒక స్వార్థంతో కూడుకొని వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. కానీ ఇది ప్రజల కోసం చేసేది కాదు, ప్రజల కోసం ప్రజల కోరికలు తీర్చేది కాదు. ఇదంతా ఈ అన్న ఈమె హరీష్ రావుని ఎందుకు కట్టడి చేయలేదు? మొన్నటిదాకా మీ నీది, మీ డాడీది, మీ అన్నదే నా పెత్తనం. ఒకసారి మంత్రి పదవి కూడా ఇయ్యక పక్కకు పెడితిరి. ఆయన్ని అదలాయించేంత శక్తి మీకు లేదా? ముగ్గురికి ఉండి కూడా ఇట్లా బదనాం చేస్తున్నారంటే ఇది అయోమయంగా ఉంది ప్రజలకు. కాబట్టి ఎప్పుడే కానీ ప్రజా సమస్యలను ప్రజలు అడిగి ప్రజలతోని పోవాలి. ప్రజలు వస్తే నువ్వు తలుపు పెట్టుకొని చేసేదంతా చేసి ఇప్పుడు ఆయన చేసిండు ఈయన చేసి చేసిందంతా వీళ్ళేను, ఆయన చేసిండు ఈయన చేసిండు మాది ఇట్లా అయిపోయిందని ఈయన అనటం భావ్యంగా లేదు. తమ స్వార్థం కోసం ప్రజలకు ఎక్కటం, పత్రికలకు ఎక్కటం, ఎలక్ట్రానిక్ మీడియాకి ఎక్కటం ఇదేమంత మంచిగా లేదని నా అభిప్రాయం.
నల్గొండ జిల్లాలో కల్వకుంట్ల కవిత ఎపిసోడ్పై అయితే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న పరిస్థితి. ఒకవేళ హరీష్ రావే కనుక మోసం చేసే పరిస్థితి ఉంటే ఆ ముగ్గురు ఒకే కుటుంబంలో ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత, తారక రామారావు, కేసీఆర్ ఏం చేశారు, వీళ్ళంతా ఇదంతా కొత్త డ్రామాకు తెరలేపుతున్నారని చెప్పి కూడా ఇటు ఓవైపుకైతే ఇక పబ్లిక్ నుంచి రెస్పాన్స్ అయితే వస్తున్న పరిస్థితి ఉంది. ఇక ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల కోసం సేవ చేయాలి తప్ప ఇలాంటి పొలిటికల్ డ్రామాకు తెరలేపి పబ్లిక్ని కన్ఫ్యూజ్ చేయొద్దని చెప్పి కూడా వారి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. విజువల్ న్యూస్ మధుతో వెంకటరెడ్డి, Mega9 TV, Nalgonda.